అని అడుగుతా ఉన్నారు. రైతులకి నా సలహా ఏంటంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సోయాబీన్ స్కీము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన స్కీము మొదట స్టార్ట్ అవ్వ స్టార్ట్ చేసిందే మనకి లాంఫామ్ గుంటూరులో. అక్కడ ఒక సుమారుగా ఒక తొమ్మిది నుంచి పది సంవత్సరాల్లో రీసెర్చ్ జరిగింది సోయాబీన్ మీద. కానీ ఎందుకో అక్కడ సోయాబీన్ ఏరియా మాత్రము ఎక్స్పాన్ ఎక్స్పాన్షన్ జరగలేదు అక్కడ. కానీ అంతకన్నా ఎక్కువగా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఒక ఐదు జిల్లాల్లో, ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కావచ్చు, లేదా పాత మెదక్ జిల్లా కావచ్చు, ఈ జిల్లాలలో మాత్రం మనకి సోయాబీన్ ఏరియా గణనీయంగా పెరిగింది. ఈ రోజు అంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అంటే పునర్విభజన తర్వాత చూసుకుంటే సుమారుగా ఐదు జిల్లాల్లో ఈ పంట ప్రధానమైన పంట సాగు చేస్తా ఉన్నారు. మెయిన్ సీజన్ వచ్చేసి సోయాబీన్కి ఖరీఫ్ పంట, అంటే మనకి జూన్ మాసం నుంచి అక్టోబర్ మాసం వరకే మనకి పంట సాగు చేస్తూ ఉన్నారు. గత రెండు సంవత్సరాలుగా ఒక ఇంకొక నా విషయాన్ని నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, సబ్సిడీ సీడ్ గవర్నమెంట్ ఇచ్చిన రోజులు రైతులు ఎవరు కూడా సీడ్ ప్రొడక్షన్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. సీడ్ని కన్జర్వ్ చేసుకుందాము, ప్రిజర్వ్ చేసుకుందాం అనే ఆలోచన కూడా లేదు. మనకి సబ్సిడీ సీడ్ ఎట్లాగో ఒక బ్యాగ్ సుమారుగా పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల రూపాయలు దొరుకుతా ఉంది కాబట్టి ఇన్స్టాంట్ గా సీడ్ తీసుకోవడము, సోయింగ్ చేసుకోవడం, దాంట్లో అరవై శాతం మొలక వచ్చినా పెద్ద సమస్య లేదు, డెబ్బై శాతం మొలక వచ్చినా పెద్దగా ఆలోచించకపోయేవాళ్ళు రైతులంతా కూడా. అలాంటిది గత టూ ఇయర్స్ గా ఈ సబ్సిడీ కాంపోనెంట్ ని గవర్నమెంట్ ఎత్తివేయడం ఎత్తివేయడం అంటే ప్రధానంగా ఈ సబ్సిడీ సబ్సిడైజ్డ్ రేట్లో సీడ్ని ఇద్దామని ముందు ఎవరు కూడా రావట్లేదు, ఏ కంపెనీ వాళ్ళు కూడా రావట్లేదు. అందుకని గవర్నమెంట్ కూడా ఆ కాంపోనెంట్ ని పక్కన పెట్టింది. ఇప్పుడు ప్రత్యామ్నాయ పరిస్థితులలో అంటే తప్పని పరిస్థితులలో రైతులంతా కూడా ఏం చేస్తున్నారంటే, ఇంకా ఒక బ్యాగు సోయాబీన్, ఒక ఎకరం సోయాబీన్ సాగు చేసుకోవాలంటే సుమారు నాలుగు వేల నుంచి నాలుగున్నర వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఏర్పడ్డది. అయితే ఇంత ఖర్చు పెట్టి సోయాబీన్ సాగు చేసిన దాఖలాలు ఇంతకుముందు ఎప్పుడు లేవు. సోయాబీన్ కల్టివేషన్ అంటే సుమారుగా పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయలకి సాగు ఖర్చు అయ్యేది. అట్లాంటిది ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. అందులో ముఖ్యంగా ఇరవై ఐదు శాతం వరకు మనకి సీడ్ మీదనే ఖర్చు అవుతా ఉంది. ఈ పెరిగిన ఖర్చుని దృష్ట్యా చాలా మంది రైతులు, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో కావచ్చు, లేదా కామారెడ్డి జిల్లాలో, ఆదిలాబాద్లో కూడా కొన్ని మండలాలలో ఆఫ్ సీజన్ లో సోయాబీన్ ని సీడ్ ప్రొడక్షన్ చేసుకుంటే మన సొంత విత్తనాలను మనం తయారు చేసుకోవచ్చు. అలాగే నాణ్యమైన విత్తనాలు ఉంటే మళ్ళీ సీడ్తో కూడా మనము కొంత అంటే అధికంగా నికర ఆదాయాన్ని సాధించుకునే అవకాశం ఉందన్న అభిప్రాయానికి వచ్చేసినాం. అట్లా కొంతమంది ఆఫ్ సీజన్ లో సీడ్ ప్రొడక్షన్ చేసుకుని ముందుకెళ్తా ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది రైతులు, అంటే నాకు ఈరోజు పొద్దున కూడా ప్రకాశం జిల్లా నుంచి, అనంతపురం జిల్లా నుంచి కూడా ఫోన్ కాల్స్ వచ్చినాయి. అది మేము అక్టోబర్ మాసంలో సోయాబీన్ సాగు చేసుకోవచ్చా, నవంబర్ మాసంలో సోయాబీన్ సాగు చేసుకోవచ్చు? సో ఈ ప్రశ్నకి నా దగ్గర సూటిగా ఆన్సర్ లేదు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఆ సీజన్ లో సోయాబీన్ మీద రీసెర్చ్ జరిగినట్టు నాకు ఎలాంటి దాఖలాలు లేవు.
తర్వాత డిపార్ట్మెంట్ దగ్గర కావచ్చు లేదా యూనివర్సిటీ ఎక్స్టెన్షన్ ఏజెన్సీ దగ్గర, అంటే ముఖ్యంగా ఏరువాక కేంద్రాలు కావచ్చు, కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా ఒకవేళ అలాంటి పరిశోధనలు ఏమైనా చేసి ఉన్న విషయం నాకు ఖచ్చితంగా తెలియదు. అందుకని నేను రైతులకు ఒకటే మాట ఇస్తున్నాను, అంటే ఇలాంటి ఆ సమయంలో సోయాబీన్ సాగు చేసుకునే అవకాశం ఉంటే మీ దగ్గర ఏదైనా బలమైన ఆధారాలు ఉన్నా లేకపోతే ఇన్ఫర్మేషన్ ఉన్నా మీరు ఈ టైంలో సాగుకి ముందుకెళ్ళండి. లేదా పరిమితంగా ఒక ఎకరమో రెండు ఎకరాలకే సోయాబీన్ సాగు చేసుకుని ఒక వన్ టూ ఇయర్స్ ఒక ఎక్స్పెరిమెంటల్ మోడ్లో ముందుకెళ్ళండి. మీకు మంచి దిగుబడి వస్తే, మంచి దిగుబడి అంటే సుమారుగా తొమ్మిది నుంచి పది క్వింటాలు వస్తేనే రైతుకు గిట్టుబాటు అవుతుంది. ఆ పది క్వింటాల దిగుబడి, తొమ్మిది క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంటే మీరు ఈ సీజన్లో కూడా మీరు సాగు చేసుకునే అవకాశాన్ని మీరు అంటే ముందు ముందు పోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం. అందుకని ఇంకా ఈ సమయంలో సోయాబీన్ సాగు చేసుకోవాలంటే చేయాల్సిన పనులలో మొదటిది సరైన సమయం. దీని గురించి పెద్దగా మనకేమి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఏం లేవు. అక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ కావచ్చు లేదా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ డిపార్ట్మెంట్ వింగ్స్ ఎవరున్నా కూడా వాళ్ళ ద్వారా ఒక అభిప్రాయాన్ని మీరు తెలుసుకున్న తర్వాత ముందుకెళ్ళమని నా అభిప్రాయం. తర్వాత సోయాబీన్ సీడ్ ప్రొడక్షన్ ద్వారా కూడా మనం కొంత నికర ఆదాయాన్ని సాధించుకునే క్రమంలోనే రైతులు ముందుకెళ్తున్నారు. కానీ వాణిజ్యపరంగా సోయాబీన్ సాగు చేసుకుని ఇమీడియట్ గా మార్కెట్లో అమ్ముకుందామనే ఆలోచనలు పోయే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఇది నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నేను చూస్తున్న విషయం సార్ ఇది. తర్వాత సోయాబీన్ కల్టివేషన్ లో ఒక ఎనిమిది పది అంశాలు మనం కొద్దిగా గుర్తుపెట్టుకోవాలి. పెసర, మినుము లాంటి పంటనే సోయాబీన్ పంట. కాకపోతే పెసరకి టూ మంత్స్ పడితే, మినుముకి త్రీ మంత్స్ పడితే, సోయాబీన్కి three and half to four months time పడుతుంది. ఇది ఒక లెగ్యూమినస్ జాతి పంట, అటు పప్పు జాతి పంటగా, తర్వాత ఇటు నూనె గింజ పంటగా, అంటే డ్వల్ రోల్ పోషించే పాత్ర ఉన్న పంట ఇది. అయితే కాటన్ సాగు చేసుకునే క్రమంలో ఒక one one and half decade క్రితము, అంటే బీటీ ఏరా స్టార్ట్ కాకముందు సోయాబీన్కి మంచి డిమాండ్ ఉంది. సోయాబీన్ ద్వారా ఈ కాటన్ పంటలో జరిగిన నష్టాన్ని కూడా చాలా మంది రైతులు భర్తీ చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలోనే సోయాబీన్ క్రమక్రమంగా అటు మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు పాపులర్ పాపులర్ అయిన దాఖలాలు మేము చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ రోజు మళ్ళీ సోయాబీన్ ఏ స్థితికి వెళ్ళిపోయిందంటే తొమ్మిది నుంచి పది క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉన్న అవకాశం అంటే అవకాశం తక్కువగా ఉంది ఇప్పుడు సోయాబీన్లో. అందుకే దానికి ప్రధానమైన రీజన్స్ మనం ఎనాలిసిస్ చేసుకుంటే నూతన వంగడాలు, అధిక దిగుబడినిచ్చే వంగడాలు చాలా లిమిటెడ్గా ఉన్నాయి. దీంట్లో సీజన్ ఒక కన్స్టెంట్గా ఉంది. ఇది ఏ సీజన్లో సాగు చేసుకోవాలి, మొదటి సీజనా, సెకండ్ సీజనా, థర్డ్ సీజనా. మూడవది అన్ని రకాలైన నేలల్లో ఇది సాగు చేసుకునే పంట కాదు. తర్వాత వర్షాకాలంలో అధిక వర్షాలు పడ్డా లేదా వర్షభావ పరిస్థితులు ఏర్పడ్డా కూడా ఈ పంట రెండింటిని కూడా పూర్తిగా తట్టుకోలేదు. ఇది తర్వాత చీడపీడల విషయానికి వస్తే ఒక దశాబ్దం క్రితము ఉన్న చీడపీడల కన్నా కూడా ఇప్పుడు చీడపీడల సంఖ్య పెరిగింది. ఈ పురుగుల నివారణ కావచ్చు, రోగాల నివారణ కావచ్చు, ఇప్పుడు ఖర్చు కూడా ఎక్కువగా అవుతా ఉంది. ఆ రకంగా కూడా సోయాబీన్ మీద పెట్టుబడి ఖర్చు పెరిగిపోతా ఉంది. తర్వాత విత్తన విషయానికి వస్తే ఇక్కడ మిగతా అన్ని పంటల్లో నాణ్యమైన విత్తనాలను మనం సాధించుకునే అవకాశం ఎక్కువ ఉంది. కానీ సోయా చిక్కుడు మాత్రము ఇది ఖరీఫ్లో సాగు చేసుకునే ప్రధానమైన పంట. ఈ ఈ సీజన్లో పండించే వెరైటీనే మళ్ళీ మనం ఇంకొక ఆరు నెలల్లో దాచిపెట్టి మళ్ళీ నెక్స్ట్ సీజన్కి సాగు చేసుకోవాలి. ఈ ఆరు నెలల క్రమంలో అన్ని నూనె గింజ పంటల్లో లెక్క దీంట్లో కూడా మొలక శాతం అనేది క్రమక్రమంగా తగ్గిపోయే అవకాశం ఉంది. అందులో సోయాబీన్ ని మొత్తం అన్ని రకాలైన సిచ్యువేషన్ లో ఎనాలిసిస్ చేసినాక ఆల్ ఇండియా లెవెల్ ఇచ్చిన రికమెండేషన్ ఏంటంటే డెబ్బై శాతము మొలక శాతం ఉంటే మీకు వంద శాతము కి ఈక్వలెంట్ గా ఉంటుంది అనేది ఒక అభిప్రాయం ఉంది. అందుకని సోయాబీన్ లో మీరు తీసుకున్న విత్తనాలలో ముందు మొలక శాతాన్ని మీరు పరి అంటే టెస్ట్ చేసుకోవాలంటే ఈ జర్మినేషన్ టెస్ట్ చేసుకొని మీకు సెవెంటీ పర్సెంట్ జర్మినేషన్ ఉంటే మీరు ముప్పై కిలోల విత్తన మోతాదును వాడాలి. ఎనభై శాతం జర్మినేషన్ ఉంటే మీరు ఇరవై ఐదు కిలోలే వాడాలి. తొంభై శాతం జర్మినేషన్ ఉంటే మీరు ఇరవై కిలోలతో సోయాబీన్ని సాగు చేసుకోవచ్చు. అట్లా జర్మినేషన్ ఇష్యూ లేకపోతే సోయాబీన్ని పదిహేను నుంచి ఇరవై కిలోల విత్తన మోతాదుతో కూడా మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం సాగు చేసుకునే అవకాశం ఉంది. తర్వాత సోయాబీన్ సాగు చేసుకునే క్రమంలో యాంత్రీకరణ అనేది కూడా ఒక ప్రధానమైన అంశంగా మనం చెప్పుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విష విషయానికన్నా కూడా తెలంగాణ విషయం గురించి మనం మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఏ ఐదు జిల్లాల్లో అయితే ప్రధానంగా సోయాబీన్ సాగు చేస్తూ ఉన్నారో ఇక్కడ అధికంగా వర్షాలు కూడా ఎక్కువగా పడతా ఉన్నాయి. ఈ అధిక వర్షాలు పడే క్రమంలో రైతులకు ఇస్తున్న సలహా ఏంటంటే మెకనైజేషన్ మెథడ్లో మనం సోయాబీన్ సాగు చేసుకోవడం అనేది ఒక మంచి మార్గం. అందులో ముఖ్యంగా వెడల్పైన మడుల పద్ధతి అనేది ఒకటి, బోదెలు కాలువల పద్ధతి అనేది రెండు. ఈ రెండు పద్ధతుల ద్వారా మనం సోయాబీన్ సాగు చేసుకుంటే నీటి ముంపు సమయంలో నీటి ముంపు నుంచి బయట ఈ పంటని కాపాడుకోవచ్చు. లేదా వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డప్పుడు ఈ బోదెల కాలువల పద్ధతిలో కావచ్చు, లేదా వెడల్పైన మడుల పద్ధతి కాలువల పద్ధతి ద్వారా మనం ముందుకెళ్తే ఈ కాలువలలో పడ్డ వర్షం అంతా కూడా సాయిల్ మాయిశ్చర్ కన్జర్వేషన్ అంతా కూడా జరిగి మీకు ఈ ఫ్లాట్ బెడ్ మెథడ్ కన్నా కూడా ఒక రెండు వారాల పాటు మీకు మాయిశ్చర్ ఉండే అవకాశం ఉంటుంది. అందుకని మెథడ్ ఆఫ్ కల్టివేషన్ అనేది కూడా సోయాబీన్ ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్ గా చెప్తా ఉన్నాము. రెండవది, పెరిగిన ఖర్చుని దృష్టిలో పెట్టుకుంటే సోయాబీన్ ని మిషన్ ద్వారా ప్లాంటింగ్ చేసుకోవడం అనేది అతి తక్కువ ఖర్చుతో కూడుకున్న అంశము. తర్వాత మనకి మొలక శాతం కానీ లేకపోతే సీడ్ యొక్క డెప్త్ కానీ దీనిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం గ్రో చేసుకునే అవకాశం ఉంది. ఇది ఒకటి రైతులు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చీడపీడల విషయానికి వస్తే సీడ్ ట్రీట్మెంట్ అనేది ఒక ఇంపార్టెంట్ కాంపోనెంట్ సోయాబీన్లో కూడా. మనం ఎట్లయితే పెసర మినుములో చెప్తా ఉన్నామో, వడ్లలో చెప్తా ఉన్నామో సీడ్ ట్రీట్మెంట్ ఎంత ఇంపార్టెంట్, అట్లే సోయా చిక్కుడు పంటలో కూడా సీడ్ ట్రీట్మెంట్ మనం చేసుకోవడం ఉత్తమం. ఈ సీడ్ ట్రీట్మెంట్లో కూడా మొదటిసారి ఎవరైతే అంటే నూతన భూములలో ఎవరైతే సోయాబీన్ సాగు చేస్తా ఉన్నారో అన్ని పప్పు జాతి పంటల లేక ఇక్కడ కూడా రైజోబియం కల్చర్ తోటి సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవడం. లేదు అనుకుంటే మీకు ఆల్రెడీ పప్పు జాతి సాగు చేసుకున్న భూములే ఉంటే మీకు ఈ రైజోబియం కల్చర్ కన్నా కూడా మీకు ఒక ఇన్సెక్టిసైడ్, ఒక ఫంగిసైడ్ తోటి సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది సోయాబీన్ అధిక దిగుబడిలో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఈ ఒక ఇన్సెక్టిసైడ్, ఒక ఫంగిసైడ్ సీడ్ ట్రీట్మెంట్ కి మళ్ళీ రైతు సుమారుగా ఒక రెండు వందల రూపాయల వరకు ఖర్చు పెట్టుకోగలిగితే ఆయనకి ఐదు వేల రూపాయలు అంటే ఒక ఎకరము ఒక ఎకరానికి క్వింటాలు కూడా దిగుబడి మనకి పెరగడానికి అవకాశం ఉండే అవకాశం ఉంది. తర్వాత పంట మొదట్లో మనకి కాండపు ఈగ, పెంకు పురుగు ఈ రెండు సమస్యలు వస్తాయి. తర్వాత పంట పెరిగే క్రమంలోనే పంట మొదట్లో కూడా కొన్నిసార్లు ఈ బెట్ట పరిస్థితి వల్ల సీడ్లింగ్ రాట్ అనే ఒక ఒక టిపికల్ డిసీజ్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మూడు సమస్యల వల్ల కూడా మొక్కల సాంద్రత ఒక చదరపు మీటర్కి ముప్పై మూడు మొక్కలు మెయింటైన్ చేయాలి. ఆ ముప్పై మూడు మొక్కలకు బదులు అది ఇరవై ఇరవై రెండు మొక్కలకి పడిపోతే మాత్రం మనకి గణనీయంగా సోయాబీన్ దిగుబడి పడిపోయే అవకాశం ఉంది. ఇవి కొన్ని ప్రధానమైన అంశాలుగా మేము చెప్తా ఉన్నాం. తర్వాత సోయాబీన్ సాగు చేసుకునే క్రమంలో ఈ పప్పు జాతి పంటలలో వాడే గడ్డి మందులు ఏవైతే ఉన్నాయో పంట విత్తుకున్న నలభై ఎనిమిది గంటల లోపల కావచ్చు, లేదా పంట మొలిచాక మూడు నుంచి నాలుగు వారాల దశలు కావచ్చు. ఒక మార్కెట్ ఒక ఏడు ఎనిమిది రకాలైన గడ్డి మందులు ఉన్నాయి. వీటితోటి సోయాబీన్ పంటలో మొదటి నలభై ఐదు నుంచి యాభై రోజులు మనం కలుపు సమస్య లేకుండా చూసుకోగలిగితే సోయాబీన్లో మంచి దిగుబడి వస్తుంది. తర్వాత ఇప్పుడు మారుతున్న వాతావరణ పరిస్థితులు కావచ్చు, మారుతున్న పంటల సరళి లేదా సాగు చేసుకునే క్రమంలో కూడా ఒక దశాబ్ద కాలం కింద వచ్చే చీడపీడల కన్నా కూడా ఇప్పుడు రోగాలు, తెగుళ్ళు అనే అంటే చీడపీడలు ముఖ్యంగా పురుగులు కావచ్చు, రోగాలు కావచ్చు, ఇవన్నీ కూడా పెరుగుతా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి కనీసం పంట సాగు చేసుకునే క్రమంలో ఒక రెండు సార్లు ఇన్సెక్టిసైడ్స్, ఒక సైడ్ ఒక ఒక వన్ టైం ఒక ఫంగిసైడ్, తర్వాత వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ మీకు వీలైతే రెండు సార్లు, ఇవి మనము పాటించుకోగలిగితే సోయాబీన్లో అధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇవి సోయాబీన్ సాగులో అంటే కొన్ని అంశాలు నేను రైతులతో ఇవి ఇంపార్టెంట్ కాంపోనెంట్గా నేను చెప్తా ఉన్నా. ఇవే మనకి ప్రధానంగా ప్రొడక్షన్ కన్స్టెంట్స్ అంటాము. వీటిని ఒకవేళ మనం రెక్టిఫై చేసుకోగలిగితే సోయాబీన్లో పది క్వింటాల దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుందండి. ఇంకా మీరు నన్ను అంటే ఈ పంట మీద మీకు ఏదైనా సందేహాలు ఉంటే నేను డెఫినెట్గా రియాక్ట్ అవుతాను.
చాలా బాగా చెప్పారండి. నాకు ఒక మూడు ఆహ్, క్వెషన్స్ ఉన్నాయండి.
మేడం.
ఫస్ట్ వచ్చేమో ఇప్పుడు మనము మీరు ఇంతకు ముందల చెప్పారు కదా, ఇట్లా పర్సంటేజ్ క్యాల్కులేట్ చేయమని ఎంత ఇదవుతుందని.
అవును అవునండి, అవును.
సో, ఆహ్, ఎన్ని గింజలు వేసి చూడాలి సార్ అది క్లాసిక్‌గా ఎకరానికి కావాలనంటే ఎన్ని ఏసి చూస్తే ఎన్ని మొక్కలు అని చూసుకోవాలి?
మన మనం ఏం చేయాలంటే ఒక యాభై గింజలు వేసుకునే అవకాశం ఉంటే మీరు మూడు సెట్లుగా వేయండి. ఒక వంద గింజలు వేసుకునే అవకాశం ఉంటే కనీసం రెండు సెట్లు చూసుకోండి. అంటే మనము ఈ ఫ్లవర్ టబ్స్ కావచ్చు లేదా డైరెక్ట్గా నేలలో కావచ్చు, అట్లా రెండు సెట్లుగా లేదా మూడు సెట్లుగా మనం చూసుకోగలిగితే ఒక ఏదేని కారణం వల్ల ఒక సెట్ అటు ఇటు అయినా కూడా మనకి యావరేజ్గా తెలుస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఇంతకు ముందల బోదెల గురించి చెప్పారు కదా! సో, బోది హైట్ ఎంత వరకు ఉంటుందండి?
అవునండి.
ఈ రూ రూట్ పెనట్రేషన్ కింద వరకు ఎంతకు పోతుంది?
సోయాబీన్కి అంటే దానికి ఏవైతే నీళ్లు కావచ్చు లేదా పోషకాలు దొరికే అవకాశం ఉంటే మీకు ముప్పై సెంటీమీటర్ల దాకా మనకి రూట్ డెప్త్ పోతుందండి. ఇంకా పోషకాలు దొరకకపోయినా నీళ్లు సకాలంలో మొక్క అందుకోలేకపోయినా క్రమంగా ఇది ఒక రెండు అడుగులు మూడు అడుగుల లోతుగా కూడా రూట్ వెళ్ళే అవకాశం ఉంది. కానీ ప్రధానంగా మొదటి ముప్పై సెంటీమీటర్లే దీనికి సరైన డెప్త్.
ఓకే. లాస్ట్ క్వెషన్ అండి. ఇప్పుడు మీరు ఇంతకు ముందల ఒకవేళ పర్సెంటేజ్ తక్కువ ఉంటే దిగుబడి బాగా తగ్గుతుంది అని అన్నారు కదా!
అవునండి.
సో, వీరు ఒక చోట నుంచి వేరే మొక్కల్ని తీసి ఇక్కడ ట్రాన్స్‌ప్లాంట్ చేసి ఒక ఏరియాని ఇంప్రూవ్ చేసుకోవచ్చా? అప్పుడు ఆ ప్లేస్ వేరుగా ఉపయోగించుకోవచ్చు కదా! ట్రాన్స్‌ప్లాంటేషన్ కుదురుతుందా?
ట్రాన్స్ప్లాంటేషన్ కి సోయాబీన్ అవకాశాలు లేవండి. ఒకవేళ చేసుకునే అవకాశం ఉన్నా కూడా మొదట్లో ఒక రెండు నుంచి మూడు ఆకులు ఏర్పడే దశలోనే అవకాశం ఉంది, దాని తర్వాత అయితే ఉండదు.
ఓకే. ఓకే. ఒకవేళ వీలైతే చేసుకోమని అంటారు అయితే.
చేసుకోవచ్చండి, చాలా టెండర్ స్టేజ్ లోనే అవకాశం.
ఓకే. ఆ! నరేంద్ర గారు మీ question comment sir.
Sir, soybean దీంట్లో ఇప్పుడు మన టీం లీడర్ ఉప్పలపాటి గారు ఇంటర్నేషనల్ ఫేమ్ అండి, శ్రీధర్ గారు.
చెప్పండి సార్.
వారు కూడా అంటే ఇంటర్నేషనల్ ఈ వ్యవహార సోయాబీన్ లో బాగా ప్రముఖులు. వారు ఇప్పుడు మాట్లాడతారు, ఇందాక మీతో మాట్లాడారు.
ఓకే, సరే సార్.
సార్ ఇంకొకటి సార్, నా ఇది సార్, ఇలాంటి ఇప్పుడు మేము చేయటం వల్ల ఎలా మంచి ఉపయోగం ఉంటుందా? మీ ఇప్పుడు మీ జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో మేము ఆర్ఎస్విని డెవలప్ చేయడానికి ఏం చేయాలి?
అంటే దానిపైన నాకు ఒక అభిప్రాయం అయితే లేదు, కానీ సోయాబీన్ సాగుకి మనకి ఆంధ్రప్రదేశ్ కూడా అంతే ఇంపార్టెంట్. ఏరియా ఎక్స్పాన్షన్ కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. సోయాబీన్ నుంచి చాలా వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కూడా డెవలప్ అవుతా ఉన్నాయి. తర్వాత సోయాబీన్ ని ఏక పంటగా కాకుండా అంతర పంటల విధానంలో సాగు చేసుకోగలిగితే రైతు యొక్క నికర ఆదాయం కూడా చాలా పెరిగే అవకాశం ఉంది. తర్వాత మారిన చీడపీడల సెనారియోలో దృష్టిలో పెట్టుకుంటే పంట మార్పిడిలో భాగంగా ఇది షార్ట్ డ్యూరేషన్ క్రాప్ కాబట్టి మనం ఏదైనా లాంగ్ డ్యూరేషన్ క్రాప్ తో కూడా మనం ఇంటర్ క్రాప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో తీసుకుంటే మీకు కందిను సోయాబీన్ ఏడు నుంచి ఎనిమిది వరుసల సోయాబీన్ ఒక వరుస కంది, ఈ క్రమంలో రైతులు ముందుకెళ్తా ఉన్నారు. లేదు దీనిని మొక్కజొన్నతో కావచ్చు, ఆముదం పంటతో కావచ్చు, లేదా వేరే సీరియల్ క్రాప్స్ జొన్నతో కావచ్చు, వీటితో కూడా మనం అంతర పంటగా సాగు చేసుకునే అవకాశం ఉంది.
సాంబశివరావు గారు, క్వశ్చన్ కామెంట్ సార్. రావు గారు చెప్తారా? మీరు కంటిన్యూ చేయండి సార్.
ఆ, న- నమస్కారం అండి. ఇప్పుడు చా- బాగా చెప్పారు మీరు సోయాబీన్ గురించి క్లుప్తంగా, చిన్న బ్రీఫ్గా. ఈ సోయాబీన్ వెరైటీస్ ఎలాంటివి బ్రీడ్ చేస్తున్నారు, దాని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారా? దానికి ఎలాంటి ఎఫర్ట్ ఉంది, మీరు మీ లోకల్ ఏరియాలో కూడా ఎలాంటి విత్తనం ఏమని చెప్తున్నారు, ఏమన్నా వంగడాల గురించి చెప్తారా?
ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సోయాబీన్ వెరైటీస్ మీద ముందు లాం ఫామ్ గుంటూరులో రీసెర్చ్ స్టార్ట్ చేసిన చేయడం జరిగిందండి. అక్కడ ఏరియా ఎక్స్పాన్షన్ జరగాక రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ దీనిని తెలంగాణలో ముఖ్యంగా agriculture research station Adilabad shift చేయడం జరిగింది ఈ స్కీమ్. సో మా స్కీమ్ లో ఒక బ్రీడరు, ఒక అగ్రానమీ, ఇద్దరం సైంటిస్టులు మేము పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ ఏర్పాటు జరిగినాక ఈ సోయాబీన్ స్కీము, సోయాబీన్ పంటకున్న ప్రాముఖ్యతను దృష్టిలో పెట్టుకొని మనకి ఏఆర్ఎస్ ముధోలు, తర్వాత ఆర్ఎస్ ఆర్ఆర్ఎస్ రుద్రూరు ఈ రెండు ప్రాంతాలలో.